నా జీవితంలో నేను చెప్పగలనండి, నా ఉద్యోగం రాజీనామా చేసి క్రైస్ట్ వర్షిప్ సెంటర్కి వచ్చిన తర్వాత ఆల్రెడీ ఇక్కడ అంతా ఎవ్రీథింగ్ వాజ్ సెటప్. ఇక్కడ ఆరాధన దైవజనులు పాల్ ఇమాన్యుయల్ గారు చేస్తూ ఉండేవారు. ఆ తర్వాత స్త్రీల మీటింగ్ ఆత్మీయ తల్లిగారు నడిపిస్తూ ఉండేవారు. ఆ తర్వాత అంత పరిచర్యలు అంతటికి కూడా చూసుకోవడానికి చేయడానికి అంత ఎవ్రీథింగ్ వాజ్ సెటప్ నేను వచ్చేసరికి. ఎందుకంటే అప్పటికే పరిచర్యను దేవుడు ఆశీర్వదించి నడిపిస్తూ ఉన్నారు. వివాహమైన తొలి సంవత్సరాల్లో నాకు అనిపించేది, ఉద్యోగం రాజీనామా చేసి వచ్చింది ఊరికి నేను ఇలా ఇంట్లో కూర్చోడానికా? ఆదివారం నాకు తెలుసు నా యూత్ మీటింగ్కి టీనేజ్ గర్ల్స్ వస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళందరికీ పెళ్ళిళ్ళు అయ్యి మదర్స్ అయిపోయారు. ఇప్పుడు వాళ్ళు టీనేజ్ గర్ల్స్ వస్తూ ఉంటే ఒక 50 మంది, ఒక 60 మంది యంగ్ గర్ల్స్ని పెట్టుకొని యూత్ మీటింగ్ చెప్తా ఉండేదాన్నండి ప్రతి ఆదివారం సాయంకాలం. అప్పుడు నాకు అనిపించేది, ఇంత ఉద్యోగం వదిలిపెట్టి వచ్చింది ఈ 30 మందికి, 40 మందికి, 60 మందికి యూత్ మీటింగ్ చెప్పడానికేనా ప్రభా? నాకు అనిపించేది నాలో చాలా దేవుడు పెట్టాడు సామర్థ్యం, కానీ ఆ సామర్థ్యం అంతా యూజ్ అయితే అవ్వట్లేదు. ఎందుకంటే నాకు ఎలా చేయాలి, ఏం చేయాలి నాకు ఏమీ అర్థం కావట్లేదు. అప్పుడు ఒకరోజు నేను దైవజనుతో అన్నాను, జాన్ వెస్లీ గారితో, నాకు ఏదో ఒకటి చేయాలని ఉందండి, ఎందుకంటే దేవుని వాక్యాన్ని అందించే వరం అయితే దేవుడు నాకు ఇచ్చాడు, కానీ నాకు ఆదివారం చేసే ఆ చిన్న పరిచర్య నాకు తృప్తిని ఇవ్వట్లేదు. I want to do something for God. దేవుని కొరకు ఏదో చేయాలని ఆశపడుతున్నాను అన్నప్పుడు దైవజనులు అన్నారు, సిటీ సెంటర్లో ప్రేయర్ టవర్ ఉండేది అప్పుడు, ఇప్పుడు ఇక్కడికి బుక్ స్టాల్ మూవ్ అయిన తర్వాత అది క్లోజ్ చేసాం, మీలో చాలామందికి తెలుసు. ఆ ప్రేయర్ టవర్లో నువ్వు బైబిల్ స్టడీ నడిపించని చెప్పారు. నీకు కావాలి అవకాశం వాడబడ్డానికి వెళ్ళు, వారం మధ్యలో వెళ్ళి అక్కడ సిటీ సెంటర్లో మన బుక్ స్టాల్ ఉంటుంది, అక్కడ వెళ్ళి బైబిల్ స్టడీ నడిపించి నీకు ఓపిక ఉంటే అన్నారు. నేను వెళ్తానండి ఖచ్చితంగా అని అక్కడ నడిపించేదాన్ని. అక్కడ అందరు ఎవరు వచ్చేవాళ్ళు అంటే bank coaching students, bank coaching తీసుకొని, అంటే వాళ్ళందరూ ఎట్లా అంటే కొన్ని రోజులు ఉంటారు తర్వాత వెళ్ళిపోతారు అనమాట. ఎక్కువ మంది యూతే వచ్చేవారు. వారికి ఒక మాటలో చెప్పాలంటే ఒక 3 సంవత్సరాల పైన అక్కడ నడిపించానేమో. అయినా నా మనసులో ఇంతేనా ప్రభా, ఈ 60 మంది, ఈ 40 మంది, ఇంతేనా 100 మంది అంటే ఒక మాటలో చెప్పాలంటే సంఖ్యాపరంగా చూసుకుంటే నాలో దేవుడు పెట్టిన భారానికి నేను చేస్తున్న పనికి చాలా పెద్ద గ్యాప్ ఉందండి. అంటే మీరు బహుశా ఈరోజు చూస్తున్నారు నేను దేవుని కొరకు వాడబడుతున్న విధానం, కానీ ఆ రోజు కూడా ఇదే మనిషిని, ఆ రోజు కూడా ఇదే ఆశ, ఆ రోజు కూడా ఇదే భారం, ఆ రోజు కూడా ఇదే తాపత్రయం. కానీ దేవుడు వెయిట్, నా సమయం వచ్చే వరకు నువ్వు నమ్మకంగా ఉండంతే అని ఒకానొక సమయం వచ్చేసరికి my hands are full now. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చేతులు నిండా పనిచ్చాడండి. అప్పుడు పని చేయాలని ఉండేది. 40 సంవత్సరాలు ఒక చిన్న కర్ర పట్టుకొని ఏం చేస్తూ ఉన్నాడండి, మిద్యాను అరణ్యాల్లో గొర్రెలను మేపుతా ఆ చిన్న కర్రతో అప్పుడు ఏం వండర్స్ జరగలేదండి. జరిగినాయా చెప్పండి? ఆ చిన్న కర్రతో ఒకవేళ ఏ పులో, ఏ నక్కో, ఏ సింహమో, ఏ చీతానో వస్తే ఆ కర్రని ఇలా అనగానే ఎర్ర సముద్రం పాయలైనట్లు అవి ఏమైనా వెళ్ళిపోయి ఉంటాయండి? ఖచ్చితంగా ఏమీ అయ్యుండదు. Because it is an ordinary stick. ఒక సామాన్యమైన కర్ర అది, ఒక సామాన్యుని చేతిలో ఉన్న సామాన్యమైన కర్ర అంతే. మోషే కర్రకు ప్రత్యేకత ఏమీ లేదు. మోషే కర్రకు మ్యాజికల్ పవర్స్ ఏమీ లేవు. మోషే కర్రకి మ్యాజికల్ పవర్స్ ఉంటే ఇప్పటికీ అది ప్రపంచంలో ఎక్కడో ఉండుండేది, ఎవరో గొప్పవారి దగ్గర, ఎవరో రాజుల దగ్గర. అమ్మో ఈ కర్ర మామూలు కర్ర, మ్యాజికల్ పవర్స్ ఏం లేవండి ఆ కర్రకి.